నమస్తే మిత్రులారా, మోడల్ స్కూల్లో వెయ్యి డెబ్బై రెండు పోస్టులు అయితే ఉన్నాయి ఖాళీలు. అయితే దీంట్లో భాగంగానే రెండు వేల పన్నెండులో అర్హత ఏముండే, వీటికి సంబంధించినటువంటి పోస్టులకు పరీక్ష విధానం ఏ రకంగా ఉండే, వాటికి సంబంధించినటువంటి ఏజ్ రిలాక్సేషన్, పరీక్ష అనేటువంటిది ఏ మీడియంలో ఉంటుంది, సిలబస్ ఏముండే, అన్ని విషయాలు కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. TGT, PGT, ప్రిన్సిపాల్కి సంబంధించినటువంటి ఈ అన్ని విషయాలు తెలుసుకునే ముందు మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా ఏం చేయండి, లైక్ చేయండి. చాలామంది చూసినా కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ మనకు TGT, PGT, ప్రిన్సిపాల్కి సంబంధించినటువంటి రెండు వేల పన్నెండు నోటిఫికేషన్లో ఏ రకంగా అర్హత ఉండే దానికి సంబంధించింది తెలుసుకుందాం. అంటే అవే సేమ్ ఉంటాయా అంటే అర్హతలు సేమ్ ఉండొచ్చు, మీడియం ఎగ్జామ్ అనేటువంటిది ఏ రకంగా ఉండే అవన్నీ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేసుకోండి. అదే రకంగా ఇప్పటి వరకు మీరు తప్పకుండా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోకుండా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మనము టీజీటీకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏముండాలనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుందాం. డిగ్రీ ఉండాలండి, degree plus B Ed plus TET qualify అయి ఉండాలి. ఏమంటున్నా అంటే డిగ్రీ, బీఈడి, టెట్ అనేటువంటిది ఉండాలి. ఇక్కడ మనకు ఎగ్జామ్కు టెట్లో ఇరవై మార్కులకు వెయిటేజ్ ఇస్తారు. తర్వాత మనకు ఎగ్జామ్ అనేటువంటిది ఎయిటీ మార్క్స్ అనేటువంటిది నిర్వహిస్తారు. అంటే సేమ్ డిఎస్సి ఎలా ఉంటుందో అలాగే, అంటే హండ్రెడ్ మార్క్స్కు ఇక్కడ పేపర్ అనేటువంటిది మనకు ఉంటుంది. చాలా క్లియర్గా చెప్తున్నా, degree, B Ed, TET TET qualify అయితేనే మనకు TGT అనేటువంటిది మనము ఎలిజిబిలిటీ రాయడానికి. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో పేపర్ వన్ అంటే paper one, paper two, paper three, paper four అనేటువంటిది ఒక ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేశారు. ఇక్కడ వన్ పేపర్ వన్ అనేటువంటిది ఏముంటుందంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఉంటుంది, దీనికి పది మార్కులు. తర్వాత పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఉంటుంది, దీనికి పది మార్కులు. దీంతో పాటుగా కాంటెంట్ అనేటువంటిది ఉంటుంది, కాంటెంట్కు మనకు ఫార్టీ ఫోర్ మార్క్స్ ఉంటుంది. తర్వాత మెథడ్ అనేటువంటిది ఉంటుంది, మెథడ్లో మనకు ఎన్ని మార్కులు ఉంటాయి, మనకు కావాల్సిన పదహారు మార్కులు. ఇవన్నీ కలిపితే మనకు ఇక్కడ ఎయిటీ మార్క్స్ అనేటువంటిది, అదేవిధంగా టెట్లో వచ్చినటువంటి ట్వంటీ మార్క్స్ అనేటువంటిది, ఈ రెండు కలిపితే హండ్రెడ్ మార్క్స్ అనేటువంటిది క్లియర్ కట్గా మనకు అర్థమైంది. అంటే ఇక్కడ మనకు కావాల్సింది కంపల్సరీగా టెట్ అనేటువంటిది ఉండాలి టీజీటీకి సంబంధించింది. ఇక్కడ ఏజ్ చూసినట్లయితే మనం కామన్గా ఏజ్ చూసినట్లయితే అందరికీ కామన్గా ఉన్నటువంటి ఏజే. ఇంతకుముందు ఫార్టీ సిక్స్ అనేటువంటిది మన తెలంగాణ ప్రభుత్వం చేసింది. ఈ ఫార్టీ సిక్స్కు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది రిలాక్సేషన్ ఇస్తుంది కాబట్టి ఫిఫ్టీ వన్ ఇయర్స్ వరకు మనకు ఈ ఏజ్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే ఇంకో ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఎక్స్ట్రా ఉంటుంది, వాళ్ళకు ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ అనేటువంటిది ఉంటుంది. ఇది టీజీటీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్ను, క్వాలిఫికేషను, అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్. అదే రకంగా ఇక్కడ మనం చూసినట్టయితే PGT చూడండి, ఇక్కడ PGT very very important.
పీజీటీకి క్వాలిఫికేషన్ ఏముండాలంటే PGT అంటేనే పీజీ ఉండాలి, అంటే సబ్జెక్టు ఏదైతే రాస్తారో ఆ పీజీ అనేటువంటిది ఉండాలి. తర్వాత బీఈడి అనేటువంటిది ఉండాలి. దీంతో పాటుగా మనకు టెట్ ఉండాలన్నా అంటే నో టెట్, టెట్ అవసరం లేదు. అంటే మీరు చదివేటువంటి సబ్జెక్ట్లో పీజీ అనేటువంటిది ఉండాలి, బీఈడి అనేటువంటిది ఉండాలి. ఇంకా దీనికి టెట్ అవసరము లేదు, ఎవరైనా రాసుకోవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనం చూసినట్టయితే దీంట్లో కూడా ఏ పేపర్ ఒకటి పరీక్ష విధానం ఒకసారి మనం చూసినట్టయితే ఇక్కడ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఉంటుంది, దానికి టెన్ మార్క్స్ ఉంటుంది. అదే రకంగా సిడిపి ఉంటుంది, child child development and pedagogy అనేటువంటిది ఉంటుంది, దీనికి టెన్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. తర్వాత పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఉంటుంది, దీనికి టెన్ మార్క్స్ ఉంటుంది. ఇందులో ఇంగ్లీష్ అనేటువంటిది ఉంటుంది. సార్ ఇంగ్లీష్ అనేటువంటిది ఎందుకు ఉంటుంది సార్ అంటే ఇక్కడ పీజీటీలో మనకు టెట్ లేదు కాబట్టి ఆ టెట్లో ఇంగ్లీష్ ఉంటుండే, కానీ ఇక్కడ పీజీటీలో మనకు టెట్ అవసరం లేదు కాబట్టి ఇంగ్లీష్ నాలెడ్జ్ అనేటువంటిది పరీక్షించాలి. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియంకు సంబంధించినటువంటి మోడల్ స్కూల్స్ ఇవి కాబట్టి తప్పకుండా ఇంగ్లీష్ పరిజ్ఞానం అంటే మనకు పరీక్షిస్తారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనకి ఏంటంటే ఇంగ్లీష్లో టెన్ మార్క్స్ అనేటువంటిది ఇస్తారు. మరి టీజీటీలో ఇవ్వలేదు కదా సార్ ఇక్కడ అంటే ఇక్కడ ఇంగ్లీష్ అనేటువంటిది లేదు. ఎందుకు లేదంటే ఆల్రెడీ టెట్ రాసి వస్తాం కాబట్టి ఇంగ్లీష్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వబడలేదు. ఇక్కడ మాత్రం ఇంగ్లీష్కు టెన్ మార్క్స్ అనేటువంటిది కేటాయించారు. ఈ ఇంగ్లీష్కి టెన్ మార్క్స్కి సంబంధించిన ఫ్రీ వీడియోస్ నేను అందిస్తాను, don't worry. అదేవిధంగా ఇక్కడ కాంటెంట్కి సంబంధించింది ఒకసారి చూసినట్లయితే ఫార్టీ ఎయిట్. అదే రకంగా ఇక్కడ మెథడ్కి సంబంధించింది ఒకసారి చూసినట్టయితే మనం మెథడ్కి సంబంధించింది చూసినట్టయితే ట్వెల్వ్ మార్క్స్. ఇక్కడ మనకు టోటల్గా ఎన్ని మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది? హండ్రెడ్ మార్క్స్కు ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఇది పీజీటీకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్. పీజీటీకి సంబంధించినటువంటి A B C D E F ఇవి మనకు ఉన్నటువంటి అంటే పరీక్షలో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అనేటువంటిది క్లియర్ కట్గా. ఇంకా ఏజ్ రిలాక్సేషన్ సేమ్ అండి. ఇక్కడ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ సిక్స్ ఇయర్స్, అదే రకంగా ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా బీసీ అభ్యర్థులకు ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ కాబట్టి ఫిఫ్టీ వన్ ఇయర్స్ ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ అనేటువంటిది ఉంటుంది. ఇది పీజీటీకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్. అయితే గతంలో ఉన్నటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఇది చేంజ్ కావచ్చు. అయితే పరీక్ష అనేటువంటిది, ఎగ్జామ్ అనేటువంటిది ఇంగ్లీష్ మీడియంలోనే ఉన్నది. ఇంకా విషయం ఏంటంటే ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది డిగ్రీ అన్నా, ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది ఇంటర్మీడియట్ అన్నా ఏదో ఒకటి చదివి ఉండాలనే నిబంధన ఉండేది ఇంతకుముందు రెండు వేల పన్నెండులో వచ్చినటువంటి నోటిఫికేషన్లో. కానీ ఈసారి అలా ఏం ఉండకపోవచ్చు. ఎందుకంటే గురుకులకు సంబంధించింది ఇంగ్లీష్ మీడియం అయినప్పుడు వాళ్ళు తెలుగు మీడియం చదివినటువంటి ఆస్పిరెంట్స్ కూడా తీసుకోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ నిబంధన అనేటువంటిది ఇంతకుముందు ఉండే రెండు వేల పన్నెండులో. ఇది నేను కూడా అప్లై చేయడానికి నాంపల్లి అంటే లక్డికాపూల్ ఆఫీస్ అక్కడ ఉండే, అక్కడ అప్లై చేయడానికి వెళ్తే not eligibility అనేటువంటిది మా అప్లికేషన్ తీసుకోలేదు. కాబట్టి ఇప్పుడు మాత్రం అలా ఏముండదు, తప్పకుండా hundred percent Telugu medium aspirants కూడా దీనికి అప్లై చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇవి పీజీటీకి సంబంధించినటువంటి. తర్వాత ఉన్నటువంటిది ఏంటంటే మనకు ప్రిన్సిపల్, అంటే ప్రిన్సిపల్కు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఏముంటాయి అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే ఇది ప్రిన్సిపల్కు సంబంధించినటువంటిది. మనము ప్రిన్సిపల్కు సంబంధించినటువంటిది ఒకసారి చూసినట్లయితే ఇక్కడ పీజీ ఉండాలి, అదే రకంగా బీఈడి ఉండాలి, దీంతో పాటుగా ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఉండాలి. ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఉండాలి. ఈ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది ఏ రకంగా ఉండాలంటే హెడ్ మాస్టర్గా అన్నా ఉండాలి, లేకుంటే ఏదైనా ప్రైవేట్ స్కూల్లో కాలేజీలో ఏదైనా సరే మనకు ప్రిన్సిపల్గా అన్నా ఉండాలి, కంపల్సరీ అన్నట్టు. ఇది క్వాలిఫికేషన్. ఇంకా చూసుకోండి మీరు. తర్వాత ఇక్కడ మనకు ఇంటర్వ్యూ అనేటువంటిది ఉంటుంది. ఇంటర్వ్యూ అనేటువంటిది ఉండే అంటే రెండు వేల ఇంటర్వ్యూ అనేటువంటిది ఉండే. ఎన్ని మార్కులకు ఇంటర్వ్యూ అంటే పదహైదు మార్కులకు ఉండే రెండు వేల పన్నెండు. తర్వాత ఇంకా ఇంటర్వ్యూ తర్వాత ఎగ్జామ్ అనేటువంటిది ఎన్ని మార్కులకు ఉండే అంటే మనకు ఎయిటీ ఫైవ్ మార్క్స్ ఉండే. టోటల్ ఎన్ని మార్కులు అండి? వంద మార్కులకు ఉండే. ఇక్కడ మనకు ఉండాల్సింది ఏంటంటే మెయిన్గా చూడండి, ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ పార్ట్ వన్లో పార్ట్ వన్లో ఎస్ఏ టైప్ క్వశ్చన్స్ ఉండేయండి. Essay type essay type questions ఇస్తారు. అవి ఎన్ని మార్కులకు? ఇరవై ఐదు మార్కులకు. ఈ ఎస్ఏ టైప్లో ఏమేమి ఉంటాయంటే మళ్ళీ చెప్తున్నా, కరెంట్ ఇష్యూస్, అదేవిధంగా సోషల్, ఎకనామిక్ ఎకనామిక్ అదేవిధంగా financial financial management, cultural issues, ఇవన్నీ కూడా ఎస్ఏ టైప్లో ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటివి. తర్వాత ఇక్కడ పార్ట్ టూ మనం చూసినట్లయితే పార్ట్ టూలో మనకు ఆబ్జెక్టివ్ టైప్ ఆబ్జెక్టివ్ టైప్ అనేటువంటిది ఉండే. అవి ఎన్ని మార్కులు అంటే అరవై మార్కులు, అరవై, డెబ్బై, ఎనభై, ఎనభై ఐదు ఇంకా సరిపోయినాయి. ఇంకా ఆబ్జెక్టివ్ టైప్లో మళ్ళీ ఏమేమి ఉండంటే కరెంట్ అఫైర్స్, అదే రకంగా జీకే అనేటువంటిది ట్వెల్వ్ మార్క్స్ అనేటువంటిది ఉండే. కరెంట్ ఇందులో ఇక్కడ రాస్తున్నా ఇక్కడ రాస్తున్నా మెయిన్గా current G K and current affairs అనేటువంటిది టెన్ మార్క్స్ ట్వెల్వ్ మార్క్స్ ఉండే ట్వెల్వ్ మార్క్స్ ఉండే. అదే రకంగా దీంట్లోనే సిడిపి అనేటువంటిది మళ్ళీ ట్వెల్వ్ మార్క్స్ ఉండే. అండ్ పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషన్, అదేవిధంగా స్కూల్ ఆర్గనైజేషన్ అనేటువంటిది పర్స్పెక్టివ్ అండ్ ఎడ్యుకేషను. ఇక్కడ రాస్తున్న జాగ్రత్త వినండి ఒకసారి. ఇక్కడ మూడోది ఏం చెప్తున్నా అంటే Perspective and education and school organization school ఆర్గనైజేషన్కి ఎన్ని మార్కులు ఉండే? ట్వంటీ ఫోర్ మార్క్స్ ఉండేయండి. తర్వాత టీచింగ్ మెథడ్స్కి ట్వెల్వ్ మార్క్స్ ఉండే. ఇవి దీనికి సంబంధించినటువంటి, అంటే ఏవైతే మనకు సిక్స్టీ మార్క్స్ అనుకున్నో దీనికి సంబంధించినటువంటి ఇవి మనకు సిలబస్లో ఉన్నటువంటి ఏ రకమైనటువంటి అంటే పరీక్ష విధానం అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది ప్రిన్సిపాల్కి సంబంధించింది కాబట్టి ఈ రకంగా ఉండే. ఇంకా దీనికి సంబంధించినటువంటి మళ్ళీ చెప్తున్నా, G K and current affairs twelve marks, C D P twelve marks, perspective and education and school organization twenty four marks, అదే రకంగా ట్వెల్వ్ మార్క్స్ ఏమో మనకు టీచింగ్ మెథడ్స్కి సంబంధించింది ఇక్కడ ట్వెల్వ్ మార్క్స్. టోటల్ మనకు ఎయిటీ ఫైవ్ మార్క్స్ అనేటువంటిది థియరీ ఎగ్జాము, ఇంటర్వ్యూ అనేటువంటిది ఫిఫ్టీన్ మార్క్స్. అయితే ఈ ఇంటర్వ్యూ అనేటువంటిది ఉండకపోవడానికి అవకాశం అయితే ఉంటుంది ఈసారి, ఎందుకంటే తీసేస్తారు. ఎందుకంటే గ్రూప్ వన్ లాంటి ఎగ్జామ్లోనే ఈ ఇంటర్వ్యూ తీసేసారు, గురుకులలో ఉంటుంది అని చెప్పి కూడా పెట్టలేకపోయారు కాబట్టి తప్పకుండా ఈ ఇంటర్వ్యూ అనేటువంటిది తీసివేయడానికి అవకాశం ఉన్నటువంటిది ఈసారి. సో ఇవి మనకు TGT కావచ్చు, పీ PGT కావచ్చు, ప్రిన్సిపాల్కి సంబంధించినటువంటి క్లియర్ కట్ అర్హత ఏముంటుంది అనేటువంటిది చెప్పాను. అయితే దీన్ని కూడా ఏజ్ కూడా సేమ్ ఉంటుందండి. సేమ్ ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఏజ్ అనేటువంటిది ఎయిటీన్ టు ఫార్టీ సిక్స్ అనేటువంటిది ప్రిన్సిపాల్కి సంబంధించింది, ఎయిటీన్ టు ఫార్టీ సిక్స్ అనేటువంటిది ఉంటుంది. అయితే ఇక్కడ మనకు five years S C S T B C వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ fifty one years, physically handicapped వాళ్ళకు మాత్రం ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ అనేటువంటిది ఉంటుంది. ఇవి మనకు TGT, PGT, ప్రిన్సిపల్కి సంబంధించినటువంటి. అయితే ఇక్కడ మనం కొన్ని విషయాలు గమనించాలి. ఇవి ఇవే కాక దీంతో పాటుగా మరికొన్ని చూడండి. ఇక్కడ ఎగ్జామ్ అనేటువంటిది ఏ మీడియంలో ఉంటుంది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. సరే, ఇంతకుముందేమో ఇంగ్లీష్ మీడియంలోనే ఉండేది, మరి ఈసారి కూడా ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుందా, బోత్ మీడియంలో ఉంటుందా సార్ అని చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. హండ్రెడ్ పర్సెంట్ ఇంగ్లీష్ మీడియంలోనే ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎగ్జామ్ అనేటువంటిది ఇంగ్లీష్ మీడియంలోనే ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు అంటే మోడల్ స్కూల్స్ అన్నీ కూడా మోడల్ స్కూల్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంకు సంబంధించినటువంటివి కాబట్టి తప్పకుండా మనకు ఇంగ్లీష్ మీడియంలోనే ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు గురుకులకు సంబంధించింది, గురుకులకు సంబంధించినటువంటిది అయితే మనకు ఇంగ్లీష్ మీడియంలోనే నిర్వహించారు. పేపర్ వన్ మాత్రం తెలుగు మీడియంలో నిర్వహించారు. కానీ ఇక్కడ మాత్రం మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది మనకు తెలుగు మీడియంలో ఇస్తే ఇవ్వచ్చు, లేకుంటే లేదు. నాకు తెలిసి అయితే అట్లా ఇవ్వరు. ఒక పేపర్ ఉంటేనే దానికి తెలుగు మీడియం అనేటువంటిది ఇస్తారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇంగ్లీష్ మీడియంలోనే ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. మీరు ఏం చేయాలంటే ఎవరైతే డిఎస్సి బాగా ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో దీంతో పాటుగా మనకు మోడల్ స్కూల్ అదే రకంగా దీంతోపాటు గురుకుల, ఎందుకంటే మనకు చాలా తక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి ఈ రెండు, దీంతోపాటు డిఎస్సి, ఈ మూడు మన టార్గెట్ అనుకొని చదవాలి. అయితేనే మనం ఉద్యోగం సాధించగలము. ఎందుకు చెప్తున్నానంటే అవకాశాలు అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు చాలా తక్కువగా ఉంటాయి. దీంట్లోనే మోడల్ గురుకులంలోనే మనకు జేఎల్ దాకా ఉంటాయి కాబట్టి డిఎల్ దాకా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి అయితే తప్పకుండా రెండు వేల ఇరవై ఐదులో ఈ నోటిఫికేషన్లు అనేటువంటిది అంటే మోడల్ స్కూల్ కావచ్చు, గురుకుల కావచ్చు, ఈ రెండు కూడా రావడానికి అవకాశం ఉంది దసరా అప్పుడు. కానీ ఇప్పుడు డిఎస్సి అయితే మనందరికీ తెలుసండి, జూలైలో రావడానికి అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్. ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. కాబట్టి మనకు టీజీటీకి కావాల్సినటువంటి అర్హతలు, అదే రకంగా అయితే చాలామంది ఒక విషయం గమనించాలి, ఇక్కడ టీజీటీలో డిగ్రీలో ఎంత శాతం ఉండాలి, ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది ఉండాలి. అదే రకంగా ఇంకా బీడీలో అవసరం లేదు, ఇక్కడ పీజీలో మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది ఉండాలి. ఇంకా ఇక్కడ మనకు ప్రిన్సిపాల్కి సంబంధించింది చెప్పాం కదా, అక్కడ కూడా పీజీ చెప్పాము, అక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది ఉండాలి. ఓకే, వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ. కాబట్టి ఇది మనకు టీజీటీకి సంబంధించింది, పీజీటీకి సంబంధించింది, అదే రకంగా ఇక్కడ ప్రిన్సిపాల్కి సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. కాబట్టి మీరు టీజీటీ ప్రిపేర్ అవుతారా, పీజీటీకి ఎలిజిబిలిటా, అదేవిధంగా ప్రిన్సిపాల్కి ఎలిజిబిలిటా అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఈ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ten marks, okay, I'm here don't fear, తప్పకుండా నేను మీకు అందిస్తాను. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్. అదే రకంగా మెథడాలజీకి సంబంధించింది, కాంటెంట్కి సంబంధించి ఈ మూడు చాలా మనకు కొద్దిగా మార్కులు స్కోర్ చేసేటువంటి సబ్జెక్ట్స్. కాబట్టి వీటన్నిటిని కూడా మనము ఆటోమేటిక్గా టెట్తో పాటు చదువుతూనే ఉన్నాం కాబట్టి, డిఎస్సి కూడా చదువుతూనే ఉన్నాం కాబట్టి ఇవన్నీ క్లియర్ కట్గా ఒక్కసారి చదువుకుంటే ఈ మూడింటికి ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. కానీ మనకున్నటువంటి అవకాశాలను ఉపయోగించుకోవాలి. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రిపరేషన్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనమైతే ఏదో ఒక జాబ్ అయితే కొట్టాలి టీచింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటిది అని బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రం ఇది ఒక మంచి అవకాశం అనుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్నది సాధించేంత వరకు విశ్రమించొద్దు మిత్రమా అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. సో ఏది ఏమైనా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ మీకు తీర్చడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా మీ నుంచి నేను ఆశించేది మీకు తెలిసే ఉంటుంది, లైక్ చేయండి. అదే రకంగా మన యాప్ను ప్లే స్టోర్ నుంచి Sreenu English Club చూడండి, కింద ఉంది Sreenu English Club అనేటువంటిది కొట్టండి. తప్పకుండా ఇందులో అనేక పీడిఎఫ్లు అనేటువంటిది ఉన్నాయి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఇంగ్లీష్కి సంబంధించింది. ఇక్కడ మనకు జనరల్ ఇంగ్లీష్కి సంబంధించిన టెస్ట్ అనేటువంటిది టెస్ట్ సిరీస్ ఉంది ఫ్రీగా. అవి రెండు ఎగ్జామ్లు కూడా రాయండి, మీకు అర్థమవుతుంది. మీ యొక్క నాలెడ్జ్ని పరీక్షించుకోండి. సో ఇవి మనకు టీజీటీ, పీజీటీ, అదేవిధంగా ప్రిన్సిపాల్కి సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అందించానని నేను అనుకుంటున్నాను. So yes or no comment రూపంలో తెలియజేయండి. Thanks for watching. All the best. Bye. See you.